పోలీసులు ప్రజలతో ఫ్రెండ్లీగా ఉండి సమస్యలు పరిష్కరించాలని జిల్లా ఎస్పీ అనంత శర్మ అన్నారు. గురువారం నూతనంగా డీఎస్పీ కార్యాలయంను ఆయన ప్రారంభించి మాట్లాడారు. డీఎస్పీ కార్యాలయానికి కావాల్సిన బడ్జెట్ శాంక్షన్ అయినందున త్వరలోనే నూతన డీఎస్పీ కార్యాలయాన్ని పక్కా బిల్డింగ్ నిర్మిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ కరుణాకర్తో పాటు పట్టణ సీఐ కరుణాకర్ రావు సిబ్బంది పాల్గొన్నారు.
మంచిగా
కొంచెం
ఏదో వస్తున్నానా? పేర్లు కనిపిస్తలేవు కదా మనోళ్ళ బ్లూటూత్ కూడా తీసుకో.
You have to put some directional boards కదా? Okay.
Right sir.
Hello sir, తీగల వెంకన్న సార్. ఇది సార్, లెఫ్ట్ సైడ్ సార్.
సురేష్.
బుక్ తీసుకురా శ్రీనివాస్.
ఫస్ట్ లైన్లో లోపల ఎండింగ్
శ్రీనివాస్, బుక్ తీసుకురా.
ఎండింగ్ వరకు, రోడ్ ఎండింగ్ వరకు.
సో ఇది ఎంత ఉంది ఇంత ఇస్తారు.
సార్.
మిగతా దాన్ని
అది వీడియో వీడియోతో ఆల్రెడీ.
మొన్న ఒక ఇరవై ఐదు మంది ట్రైనింగ్ పంపించాం.
అసలు మిస్టేక్ అయితే సెకండ్.
సైలెన్స్. ప్రదేశంలో jagtial టౌన్లో DSP గారి ఆఫీస్ ఓపెన్ చేశాం. In fact existing D S P office మేము తీసుకున్నాం, ఎస్పీ తీసేసుకున్నారు, మీకు తెలుసు అందరికీ. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే DSP అన్నది క్యాంప్ ఆఫీస్ కమ్ అంటే రెసిడెన్స్ కమ్ ఆఫీస్ ఒక చోటే ఉండాలి. He should be available all the time to the public. అందుకని ఆయన కష్టపడి ఎతికారు ఇన్ని రోజులు. లక్కీగా ఆయనకి ఈ బిల్డింగ్ దొరికింది. ఇది కొంచెం ఇంటీరియర్, బట్ డైరెక్షన్ బోర్డ్స్ అవి పెట్టమని చెప్తున్నాను, so that public will know where exactly D S P is. The boards పెడితే వాళ్ళు నడిచి వచ్చేస్తారు. దగ్గర దగ్గర I think one kilometer away from the town I think అదే. సో అది పబ్లిక్కి అదొకటి సదుపాయం కల్పించాలని చెప్తున్నాం బోర్డ్స్ అవి పెట్టి. బట్ అదర్వైజ్ చాలా కష్టంగా ఉంది ఆయనకి రెండు దొరకడం. ఆఫీస్ దొరికితే ఇల్లు దొరకట్లే, ఇల్లు దొరికితే ఆఫీస్ దొరకట్లే. సో మా సిస్టమ్ ప్రకారం రెండు ఆయనకు ఉండాలి ఒక చోటే. కింద క్యాంప్ ఆఫీస్ ఉండాలి, మీద రెసిడెన్స్ ఉండాలి, and he should be available all the time to the public అనమాట. సో అది లక్కీగా he got this. So సంతోషకరమైన విషయం, ఇక్కడ ఇనాగ్రేట్ చేసాం ఇది. పాత DSP గారి బిల్డింగ్ ఆయన ఫర్దర్గా ఇంకా ఎక్స్టెండ్ చేయను అన్నాడు. ఆ టెనెంట్ ఇది ఆ పాలసీ ఉంది కదా అది. సో అందుకే అది వదిలేసి తీసుకోవడం జరిగింది. ఎనీహో కొత్త ప్రపోజల్స్ పంపించాము. ఇప్పుడు బడ్జెట్ వచ్చింది already. We got some eight point five crores.
దానిలో దగ్గర దగ్గర one crore D S P office cum రెసిడెన్స్కి ఇచ్చాము. బీర్పూర్కి ఒక వన్ పాయింట్ టూ ఫైవ్, బుగ్గారంకి one point two five. Then నా ఆఫీస్లో బ్యాక్ సైడ్ ఒక హాల్ వేద్దామని దానికి ఒక ఫిఫ్టీ ల్యాక్స్. Then D P O కొత్తది కలెక్టర్ గారు ఇచ్చారు land, about twenty acres of land allot చేశారు మానస స్కూల్ పక్క నుంచి లోపలికి వెళ్తే అదొక ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పెట్టుకున్నాం డిపిఓకి. రాబోయే రోజు నిన్ననే డీజీ గారు ఆఫీస్ అయింది మొన్న, సో ఆల్ ఎస్పీస్తో డీజీ గారు ఆఫీస్ అయింది, మీటింగ్ అయింది డీజీ గారిది. Then they have decided budget అది రిలీజ్ అవుతుంది. సో రాబోయే రోజుల్లో మనకి అన్నీ ఒక చోట వస్తాయి. But this will take some time, minimum one to two years పడుతుంది. బట్ కొన్ని వార్ వార్ ఫుటింగ్ బేసిస్లో కడదాం మన like D S P's office, this very important office. So this will try to locate it on the main road. Next year కల్లా రెడీ అయిపోతుంది. దీని ప్రకారం
One point two five crores sir?
One point two five crores Buggaram, Birpur each one point two five.
Buggaram Buggaram Okay.
దానికి కూడా కలెక్టర్ గారు ఫైవ్ ఫైవ్ ఏకర్స్ ఇస్తాను, త్రీ టు ఫైవ్ ఏకర్స్. మొన్న కలెక్టర్ గారితో మాట్లాడితే said will give it.
డిపిఓకి ఎన్ని ఎకరాలు ఇచ్చారు సార్?
మా Twenty acres
డిపిఓకి ఎన్ని ఎకరాలు? Twenty acres.
plus training ఇన్స్టిట్యూట్కి పదిహేను ఇచ్చారు. ఇంకా అంటే మునూకపల్లిలో చూడమన్నారు. నేను ఫైరింగ్ రేంజ్కి ఒక పదిహేను అడిగాను, అది ఇప్పుడే రాయొద్దు. ఇది the first collector to give on paper. D G was also very happy. మన సార్ ఇచ్చిన ఆర్డర్ నేను అక్కడ ప్రాజెక్ట్ చేశాను డీజీ గారు. ఏ కలెక్టర్ ఇవ్వలేదు, మన సార్ ఫస్ట్ టైం ఇచ్చారు, అది కూడా టౌన్లో ఇచ్చారు. సో thanks అని రాయండి కలెక్టర్ గారు కూడా, ఎస్పీ గారు thanks
D P office.
D P O office that very ఇది, ఎందుకంటే డిపిఓ స్టాఫ్ ఉంటారు, చాలామంది ఏఆర్ ఉంటారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు స్కూల్స్కి వెళ్ళడం, తర్వాత దగ్గరలో ఉంటే కన్వీనియంట్గా ఉంటుంది కదా మన హెడ్ క్వార్టర్లో ఉంటే మూవ్మెంట్ ఆఫ్ ఫోర్స్ కూడా ఇమీడియట్ బయటకు వెళ్తుంది.
Correct, school కూడా పక్కన ఉంది.
ఎక్కడ టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంటే మనకి ఇది పోతుంది, గ్రిప్ పోతుంది. పక్కనే ఉంటే మనకి ఈజీ ఉంటుంది, ఒక కాంపాక్ట్ దీని కింద ఉంటుంది.
అది లారీ అసోసియేషన్ తీసు.
క్వార్టర్స్ మరీ ఘోరంగా ఉన్నాయి సార్ మొత్తం.
అవి తీసేస్తాం. అవి అంటే we what we are doing ఇప్పుడు మనకి ఆర్ఎండ్బిను తర్వాత పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ కంబైన్డ్ ఒక సర్వే చేస్తారు. చేసి క్వార్టర్స్ అన్నింటినీ సర్టిఫై చేయాలి ఫస్ట్. అది నేను చేయిస్తాను. ఇప్పుడు దొంగతనం అయింది, ఇప్పుడు మర్డర్ కేసు అయింది కోరట్లో, అక్కడ తెచ్చి బాడీ పడేసాడు, కుక్కని తెచ్చాం, కుక్క ఏం చేసింది రోడ్డు వరకు వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోతుంది, అక్కడే ఉంటుంది. సో వీడు సెల్ అక్కడే ఉంది, షర్ట్ అక్కడే తగిలిచ్చింది. సెల్ తీసుకుని ఎవడొచ్చాడు అక్కడికంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాఫ్ట్వేర్ వచ్చింది. ఇప్పుడు మేము తీసుకుంటేది మొన్ననే హైదరాబాద్లో మేము చూసాం, డీజీ గారు చెప్తే బాగా ఎక్విప్ చేశారు, ఎవరు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ పెట్టి చేశారు, ఎవరు మన మహేందర్ రెడ్డి గారు. దానిలో సి ఫైవ్ సాఫ్ట్వేర్ కొందామని, అది టూ పాయింట్ ఫైవ్ చేతిలో అంటే మనం పట్టుకోవడం ఈజీ అవుతుంది, చాలా కేసెస్ డిటెక్ట్ అవుతాయి మనకి.
సార్
ముగ్గురు వెళ్తూ చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. రెండోది నిన్న నైటే బస్సు లారీ ఆయన వెళ్ళొచ్చారు మేడిపల్లిలో. పొద్దున్న ఒకటి టైర్స్ ఊడిపోయి వాడు పడిపోయింది ఆల్రెడీ, ఎక్కడ మీకు సారంగపూర్లో బస్సు పడిపోయింది, పిల్లలకి ఏం కాలేదు. ఇంకోటి ఇప్పుడు మళ్ళీ కొడిమెల్లో ఇంకొక ఆటో
కొడిమ్యాల మల్యాల సార్, మల్యాల తాటపల్లి.
తాట్ మళ్ళీ తాడపల్లి.
మల్యాల తాటిపల్లి.
తాటిపల్లి.
అమ్మ ఆటో దొల్లిపోయింది.
ఆటో బోర్లు బండి.
ఈ నాలుగు అయ్యాయి. బట్ నిన్న మొన్న మేమంతా యాక్సిడెంట్ ఫ్రీ డే అని పెట్టాం థర్టీ ఫస్ట్ని స్టేట్లో.
వన్ డేనే
ఆ వన్ డే మన్నాడే టోటల్ ఎన్ని త్రీ డెత్స్ ప్లస్ దెబ్బలు. జాగ్రత్తగా వెళ్ళాలి. తర్వాత ఫిట్నెస్ ఆఫ్ the buses మీరు ఒకటి రాయొచ్చు. Fitness of the buses we will write a letter to collector గారు, ఆర్టీఐని మళ్ళీ ఒకసారి రీ ఎగ్జామిన్ చేయమని. ఎందుకంటే ఇవాళ వీల్స్ ఊడిపోయాయండి వెనక్కి, బస్సు ఎట్లా ఊడిపోతాయి? నువ్వు ఫిట్ అని ఇస్తున్నావు మే వరకు, నెక్స్ట్ అకాడమిక్ వరకు ఫిట్నెస్ ఇచ్చావు, వీల్స్ ఎట్లా ఊడిపోతాయి? మొన్నటిది స్టీరింగ్ ఊడిపోయింది, ఇది ఇంతకుముందు కూడా అటు సైడ్ అయింది కొడిమ్యాల మండలం.
కొడిమ్యాల మండలం.
కొడిమ్యాల.
సో ఈవినింగ్ ఎప్పుడో I write a letter collector గారికి, వాళ్ళని డైరెక్ట్ చేయమని, కొంచెం ఫిట్నెస్ సరిగ్గా ఇవ్వమని అనమాట. స్కూల్ పిల్లలు especially school buses very important.